మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ 7వ వారం ఈ విధంగా ప్రార్థనలో పాల్పొందిన దేవుని బిడ్డల మీకు వందనాలు. ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం చూడండి. ఈ దినాన చివరిగా ఈ 7వ వారం ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నాను, వినండి. నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
ఆమేన్.
అందరి మాట మరొకసారి చదువుకోండి. విస్తారముగా నిరీక్షణ కలుగుటకు గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
సమాధానం మిమ్మల్ని. ఆమేన్.
7 వారాలు జరిగాయి, 7 వారాలు ముగిశాయి. ఏదో దేవుడు ఒకవేళ మేలు చేస్తాడని నాకు చేయలేదో, లేకపోతే దేవుడు నాకు మేలు చేశాడో అని ప్రతి దాంట్లో కూడా మనిషి అన్నాక ఏదో ఒక నిరాశ, నిస్పృహ, ఆలోచన, ఆందోళన, ఎన్నో రకాల మనస్సులో ఉన్నటువంటి గందరగోళం ఎదురవుతూనే ఉంటుంది. కానీ ఈ 7 వారాలు దేవుడు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క రీతిగా మనతో ఆయన మాట్లాడుతూనే వస్తున్నాడు. మొదటి వారం ఆయన అంటున్నాడు, నమ్మిక మాత్రం ఉంచు. ప్రతి దినము ప్రతి క్షణం దేవుని మీద మనం ఆధారపడాలి, ఆయన మీద మనం నమ్మిక ఉంచాలి. నమ్మిక ఉంచితే దేవుడు మనకి కార్యాలు చేస్తాడు. నమ్మిక ఉంచితే దేవుడు మన పట్ల నెరవేరుస్తాడు. నమ్మిక మాత్రం మనం ఉంచితే అద్భుతాలు దేవుడు మన పట్ల చేస్తాడు. రెండో వారం మనం వెంట వచ్చాం, మనము ధైర్యముగా ఉండాలి ప్రతి విషయంలోనూ ప్రతి క్షణంలోనూ. దానియేలుతో ఆయన సెలవిస్తున్నాడు, నీవు చేసిన ప్రార్థన నాకు వినబడింది, ఇక నీకు భయం అవసరం లేదు, దిగులు అవసరం లేదు, నీవు ధైర్యంగా ఉండు. ప్రతిరోజు కూడా మనం చేసే ప్రార్థనలు దేవుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు, అంగీకరిస్తున్నాడు. దేని విషయంలో మనం భయపడక్కర్లా, ఆందోళన చెందక్కర్లా, దిగులు చెందనవసరంలా. నమ్మిక మాత్రం ఉంచి ధైర్యాన్ని వీడక మన ఆత్మీయ అడుగులు ముందుకు వేయుదుముగాక.
ఆమేన్.
మూడో వారం మనం విన్నాం, హెచ్చించే దేవుడు. నేను తలగా ఉంచుతాను కానీ, పైవాడిగా ఉంచుతాను కానీ, ఎప్పుడు మనల్ని ఆయన హెచ్చించాలని ఇష్టపడతాడు.
తోకగా ఉంచు, క్రిందవాడిగా ఉంచు.
మనమే కొన్ని కొన్నిసార్లు దేవుడు కూడా ఇంత కార్యం చేస్తాడా అని మనం తగ్గించుకుంటుంటాం. దేవుడు కూడా ఇంత కార్యం నాకు జీవితంలో చేస్తాడా, నాకు జరుగుద్దా అని మనల్ని మనం దేవుని మీద అపనమ్మకంతో మనల్ని మనం తగ్గించుకుంటున్నాం. తగ్గించుకునేది ఎక్కడంటే వినయముతో దేవుని పాదాల దగ్గర మనం తగ్గించుకోవాలి. కానీ ఆయన చేసే కార్యాల దగ్గర ఆయన చేస్తాడో చేయడం తగ్గించుకొని ఆయన మీద మనం జాలి చూపించడం కాదు, మన మీద ఆయన జాలి చూపే విధంగా మన దేవుడు మన పట్ల హెచ్చించే కార్యాలు చేయునుగాక.
ఆమేన్.
నాలుగో వారం మనం విన్నాం, కాపాడే దేవుడు.
అపాయాలలో, ఆపదలలో, శ్రమలలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఎన్నో విధాలుగా మనల్ని కాపాడుతూనే వస్తున్నాడు. ఆయన కాపాడే దేవుడని విన్నాం. తర్వాత మనం విన్నాం 5వ వారం ఆనందాన్ని కలుగు చేస్తాడు. విచారమును కొట్టివేసి మనకు ఆనందాన్ని దేవుడు దయచేస్తాడు.
ఆనందం.
7 వారాల్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం దేవుడు మనతో మాట్లాడిన ఏ మాట మనం మర్చిపోకూడదు. మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి, లేదా ఒక పుస్తకంలో రాసుకుని ప్రతిరోజు దేవుడు మనతో ఏం మాట్లాడా వాటిలన్నింటిని బట్టి, అయ్యా పలానా రోజు ఈ విధంగా మాట్లాడావు, పలానా వారం ఈ విధంగా మాట్లాడావు, ఈ వాగ్దానం నా పట్ల, నా జీవితంలో, నా బిడ్డల పట్ల నెరవేర్చవా అని మనం వేడుకోగలిగితే ప్రతిదానికి విచారాన్ని దేవుడు కొట్టివేసి ఆనందాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. గడిచిన 6వ వారం మనం ఒక మాట విన్నాం, వివేకం. ఏ పని చేయాలన్నా మనకు ఒక వివేకం కావాలి, జ్ఞానం కావాలి, ఆలోచన కావాలి. ఆలోచన లేకుండా చేసిన ప్రతి పనిలో, వివేకం లేకుండా చేసిన ప్రతి పనిలో ఏదో ఒక నష్టమో, కష్టమో, ఆటంకమో, ప్రమాదమో ఏదో ఒకటి కలుగుతానుంటుంది. అయితే మనం చేసే ప్రతి పని వివేకము కలిగి చేసే విధంగా దేవుడి కార్యాలు చేయనుగాక.
ఆమేన్.
ఈ దినాన్ని చివరిగా మనంతో దేవుడు మాట్లాడుతున్నాడు. చదవండి ఒకసారి.
విశ్వాసం
నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక, మిమ్మును నింపునుగాక.
విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఆమేన్. ఆమేన్.
సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ.
సమాధానముతోను.
మనిషికి వెండున్నా బంగారం ఉన్నా ఆనందం ఉండదండి. డబ్బున్నా పదవున్నా ఆనందం ఉండదండి. 10 మంది పిల్లలున్నా కొంతమందికి ఆనందం ఉండదు. ఎందుకంటే ఏదో ఒక కలవరం, ఏదో ఒక చింత, ఏదో ఒక వేదన, ఏదో ఒక నిస్పృహ, ఏదో ఒక నిరాశ. ప్రతి దాంట్లో కూడా కలవర పడుతూనే నిరాశ చెందుతూనే ఉంటున్న ఆ పరిస్థితుల్లో ఆనందం అనేది కరువైపోతుంది. పైకి నవ్వు అనే ముఖాన్ని అద్దెకి తెచ్చుకున్న ముఖంలాగా పెట్టుకుని నవ్వుతుంటాం, కానీ గుండె నిండా బాధే. పైకి ఎంతగానో నేను సంతోషంగా ఉన్నానండి, నాకే బాధ లేదండి అంటాం, కానీ మనసులో ప్రతీది బాధతోనే కలవరాలతోనే ఉంటుంది. ఎవరికైనా సరే, ఎవరి జీవితంలోనైనా సరే. అయితే దేవుడి రాత్రి చివరిగా 7వ వారం మాట్లాడుతున్నాడు, సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మును నింపుతానని. ఆమె చెప్పండి.
ఆమేన్.
వాగ్దానాలు ఇవి ఏదో మనం చదువుకోవడానికి, వినడానికో, చెప్పడానికో ఉపయోగపడేవి కాదు. మన జీవితాల్లో నెరవేర్చబడేటట్లుగా దేవుడి వాగ్దానాలను స్థిరపరచునుగాక.
ఆమేన్.
నిరీక్షణకర్తయగు దేవుడు, చదవండి, నిరీక్షణకర్తయగు దేవుడు
నిరీక్షణకర్త యొక్క దేవుడు విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా,
సమస్త ఆనందముతోను
దేని ద్వారా మనకు కలుగుతుందంట?
సమస్త
విశ్వాసము ద్వారా. ఏది జరగాలన్నా మనలో విశ్వాసం ఉండాలి. సమస్త ఆనందం జరగాలన్నా, సమాధానం మనకు మనం అనుగ్రహించబడాలన్నా మొట్టమొదటిది దానికి తాళపు చెవి ఏంటంటే విశ్వాసం.
మొదట మనకి సమస్త ఆనందం కలగాలండి. అన్నిట్లో ఆనందమే, ఒక్క దాంట్లో ఆనందం ఏదో ఈ పూట కష్టపడ్డాను ఆనందం కాదు, ఈరోజు ఏదో పెళ్లి జరిగింది ఆనందం కాదు, ఈరోజు ఏదో ఇల్లు కట్టుకున్నాను ఆనందం కాదు, ఈరోజు ఏదో ఒక పలావు తెచ్చుకుని వండుకున్నాను తిన్నాను అదే ఆనందం కాదు. మన జీవితంలో సమస్త విషయాల్లో, ఒక్కటని కాదు, అన్ని విషయాల్లో, మనం చేసే అన్ని విషయాల్లో, మనం చేసే అన్ని ప్రయత్నాల్లో సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ దేవుడు మనల్ని నింపునుగాక, మిమ్మును నింపునుగాక.
ఆమేన్. ఆమేన్.
అలా నింపాలి అని అంటే దాని తాళం చెవి ఏంటో తెలుసా?
విశ్వాసం
విశ్వాసము ద్వారా, నిరీక్షణ ద్వారా. నిరీక్షణ అంటే ఏంటో చెప్పనా? విశ్వాసం అంటే ఏంటో చెప్పనా? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం.
నిజస్వరూపం.
అంటే మన విశ్వాసము, నిరీక్షణ రెండు కూడా మనకి రెండు కళ్ళు లాంటి. ప్రతిరోజు కూడా విశ్వాసంతో ఎదురు చూడాలి, నిరీక్షణతో ఎదురు చూడాలి. ఆ తాళపు చెవి ఎప్పుడు మన దగ్గర ఉంటుందో, ఆ తాళపు చెవి ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభువు వారు తాళపు చెవి ఇచ్చాడు. పేతురు, నేను నిన్ను సంఘంగా కడతాను, నీవు బండ మీద నా సంఘాన్ని కడతావు అని చెప్పి ఆయన ఒక తాళపు చెవి ఇచ్చాడు. ఆ తాళపు చెవి ఉన్న పేతురు గారు అన్ని విషయాల్లో కూడా జయాన్ని చూడగలిగే వ్యక్తిగా మార్చబడుతున్నాడు. ఈ రోజున మన జీవితాల్లో మనం ఆలోచించినట్లయితే, మన జీవితాల్లో మనం గ్రహించినట్లయితే సమస్త ఆనందం చేత మనం నింపబడాలి. సమస్త ఆనందం చేత మన కుటుంబాలు ప్రతిరోజు నింపబడాలి. ఏదోలేండి ఆరోగ్యం బాగుపడింది చాలు ఆనందం, ఏదోలేండి మందులు కొనుక్కు తెచ్చుకుంటున్నాం చాలు ఆనందం, ఏదోలేండి చిన్నగా ఒక పంట పండుతుంది చాలు ఆనందం. ఈ ఆనందం కాదు మన జీవితాల్లో. మన జీవితాల్లో ప్రతిరోజు సమస్త విషయాల్లో, సమస్త కార్యాల్లో సమస్త ఆనందము చేత దేవుడు మిమ్ములను నింపునుగాక.
ఆమేన్.
మూలవాక్యం మనం చదువుతున్నాం కదా, నిరీక్షణ గలవార్లారా, నిరీక్షణ అక్కడ ఏముంది రాయమాట?
నిరీక్షణ గలవారగుటకు
నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా, నిరీక్షణ కర్తయగు దేవుడు నిత్యము కూడా మనకు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమస్త సమాధానంతోనూ మనల్ని మన కుటుంబాలు నింపునుగాక.
విశ్వాసమును ద్వారా సమస్త ఆనందముతోను మిమ్మల్ని సమాధానం. ఆమేన్.
వెండి ఉంటుందండి, సమాధానం లేకపోతే ఆ ఇంట్లో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. బంగారం ఉంటుంది, ఆ ఆనందం లేదు అనడానికి కారణం ఎన్నో ఉంటాయి. ఒంటి నిండా బంగారం ఉంటుంది, ఇంటి నిండా తినడానికి అన్నీ ఉంటాయి, ఇంటి నిండా సామాన్లు ఉంటాయి, సొమ్ము ఉంటుంది, కానీ ఆరోగ్యం లేదు. సమాధానం ఎక్కడ ఉంటుంది? ఆనందం ఏ విధంగా కలుగుతుంది? ఇంటి నిండా తినడానికి ఆహార పదార్థాలు ఉన్నాయి. డాక్టర్ అంటాడు, ఇది నువ్వు తినకూడదు, అది నీకు పనిచేయదు, ఇది నువ్వు తింటే బలహీనత వస్తుంది అని చెప్తాడు. ఎదురుగా కనబడుతుంది, ఇంటి నిండా ఉంది, తినడానికి వీలు లేని పరిస్థితి. ఆనందం ఎలా కలుగుతుంది? ప్రతిరోజు కూడా మన జీవితాల్లో ఒక్క విషయంలో ఆనందం కాదు. ఏదోలేండి ఈ పూట ఈ పూట జరిగిందంటే చాలండి అన్న ఆనందం కంటే సమస్త విషయాల్లో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆనందంతో నింపునుగాక.
ఆమేన్.
సమస్త ఆనందంతో దేవుడు నింపునుగాక.
ఆమేన్.
ఈ ఆనందం చాలా కలగాలంటే ఏం చేయాలో మూడే మూడు విషయాలు నేను క్లుప్తంగా చెప్పి ముగించేస్తాను చూడండి. మొదటి మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో రాయబడిన మాట.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
ఒక్క క్షణం, పేతురు రాసిన మొదటి పత్రిక, ఇది అక్కడే ఉంచండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం.
మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు.
మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు.
ఇప్పుడు ఆయన కన్నులారా చూడకయే విశ్వసించుచు
ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును.
విశ్వాసమునకు ఫలమును అనగా
విశ్వాసమునకు ఫలం ఏంటో ఇక్కడ మనకు కనబడుతుంది. సమస్త ఆనందం మనకి కలగాలంటే మొట్టమొదటి మాట, సమస్త ఆనందం మనకి దొరకాలంటే దానికి మూలం విశ్వాసం ద్వారా వచ్చే తాళపు చెవి. అయితే ఈ విశ్వాసం ద్వారా మనకి సమస్త ఆనందం ఎలా కలుగుతుంది? ఈ విశ్వాసం ద్వారా సమస్త ఆనందాన్ని మనం ఎలా పొందుకుంటాం? మరలా ఆ 8, 9 వచనాలు ప్రారంభం నుంచి చదువుదాం.
మీరు ఆయనను చూడకపోయినను
మీరు ఆయనను అంటే ఎవరిని? మనం ఆరాధించే దేవునిని చూడకపోయినను,
ఆయన ప్రేమించుచున్నారు.
మీరు ఆయనను చూడకపోయినా, ఆయన ఎలా ఉంటాడో తెలియకపోయినా, అసలు ఆయన రూపం ఎలా ఉంటుందో తెలియకపోయినా ఆయనను ప్రేమిస్తున్నాం.
ఆయనను
ఎందుకో చెప్పనా? మనం దేవుని ఆరాధిస్తున్నాం అనడానికి ఒక పటమైనా పెట్టుకుంటాం, సిలువైనా పెట్టుకుంటాం, బైబిల్ అయినా పెట్టుకుంటాం. ఏదో రకంగా నేను దేవుని బిడ్డను, క్రైస్తవుడను, ప్రార్థనాపరుడను, మందిరానికి వెళ్ళేవాడను, దేవుని ఆరాధించేవాడను అని ఒక ఆనవాలు కనపరుస్తాం. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? మూలవాక్యాలు మనం చదివాం. నిరీక్షణకర్త యొక్క దేవుడు నిత్యము కూడా విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానంతో మిమ్మల్ని నింపుతాడు.
సమస్త
ఆయన అలా నింపాలంటే ఏం చేస్తావు? మనం ఎలా మార్చబడితే ఆయన అట్టి సమస్త ఆనందం సమాధానంతో నింపుతాడు అంటే ఇక్కడ పేతురు పత్రికలో మనకు కనబడుతుంది. మొదటి అధ్యాయం 9వ వచనంలో, ఇప్పుడు మీరు ఆయనను చూడకపోయినా ప్రేమిస్తున్నారు.
ఆయనను ప్రేమించుచున్నారు.
దేవుడి రూపం మనం ఎక్కడ చూసుండం, కొన్ని కొన్ని పటాలు యేసుక్రీస్తు ప్రభువు ఎలా ఉంటారు, ఆయన ముఖం ఎలా ఉంటుంది అని అంటూ ఉంటుంది, కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే అసలు ఆయన ముఖాన్ని ఎవరు చూడలేరు. మహామహిమతో ఆయన ముఖ స్వరూపం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఆయన ముఖ రూపాన్ని, ఆయన మహిమను చూసి వచ్చినటువంటి మోషే కిందకు వస్తుంటేనే అక్కడున్న ప్రజలు అంటున్నారు, అయ్యా నీ వస్త్రాన్ని ముఖం మీద కప్పుకో, నీ ముఖాన్ని మేము చూడలేకపోతున్నాం, వెలుగుని మేము చూడలేకపోతున్నాం అని కిందన్న కొండ కిందన్న ప్రజలు కేకలు వేశారే. ఆయన ముఖం మనకి ఎలా చూడగలుగుతాం? ఆయన ముఖాన్ని మనం ఎలా చూడగలుగుతాం? ఒక్క బల్బుని ఎదురుగా పెట్టుకొని ఆ బల్బు వెంక కాసేపు చూడలేం. ఎందుకంటే ఆ బల్బు వెంక కాసేపు చూసామా ఇక తర్వాత ఏది మనకు కనబడదు. అంత వెలుగు మన కన్నుల ముందు ఉన్న చిన్న వెలుగుకి కాసేపు చూస్తేనే కళ్ళు కనబడట్లేదే. ఆ రోజుల్లో దేవుణ్ణి చూడడానికి ఎంతగా పరితపించేవాళ్ళంటే దేవుడిని చూసిన నరుడు ఎవడు బ్రతకడు అని భయపడిపోయేవాళ్ళు. దేవుడిని మేము చూడలేమండి, దేవుడిని చూసిన నరుడు ఎవరు బ్రతకడు అని కంగారు పడిపోయేవాళ్ళు. కానీ మోషే ఆయన వెనక నుంచి వెనక భాగాన్ని చూడగలిగాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే సమస్త ఆనందం సమాధానం మనకు కలగాలి. ఈ రోజున 7 వారాలు ముగిసే చాలండి, 7 వారాలు ముగిసే ప్రార్థన జరిగిందండి అనుకునే దానికంటే 7 వారాలు దేవుడు ఏమేమి మాట్లాడుతూ వచ్చాడు, ఒక్కొక్క వారం ఒక్కొక్క మాట ఏ విధంగా మన కొరకు దేవుడు వినిపిస్తూ వచ్చాడు. నమ్మిక ఉంచు, ధైర్యంగా ఉండు, ప్రతి దినము కూడా దేవుని మీద ఆధారపడు, విశ్వాసంతో ఎదురు చూడు, నిరీక్షణ కలిగి ఉండు. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడే. ఆయన నిత్యము కూడా నిరీక్షణ గలవారిగా మనం ఎదురు చూడాలని విశ్వాసము ద్వారా ఆయన మనకి సమస్త ఆనందాన్ని, విశ్వాసం అనే తాళం చెవి మన ఇంట్లో ఉండాలండి. విశ్వాసం అనే తాళం చెవి ఎప్పుడు మన జేబులో ఉండాలి. ఎందుకంటే ఏ పని జరిగినా, ఏ పని ప్రారంభించినా విశ్వాసంతో అడుగులు ముందుకు వేసే విశ్వాస వీరులుగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక.
ఆమేన్.
ఇక్కడ మనం చదువుతున్నాం, మీరు ఆయనను చూడకయే ప్రేమించారు.
ఆయన మిమ్మల్ని
ఆయన ప్రేమించడం మామూలు విషయం కాదండి. ఈ లోకంలో ఉన్న ఒక మనిషే మనిషిని చూడకుండా ప్రేమించి తర్వాత మనిషిని చూసి మోసపోతున్న రోజులు. ఫేస్బుక్లో వాటిల్లో వీటిల్లో పలానా మనిషి ఎక్కడ ఉన్నాడు అని చెప్పి, పలానా మనిషి ఎక్కడ ఉన్నాడు చెప్పి ఫోన్లు చేసుకొని, కాంటాక్ట్లు చేసుకొని, చాటింగ్లు చేసుకొని, తీరా మనిషి ఎవరైనా చూస్తే ఆ మనిషిని చూసి భయపడి పారిపోతున్న ప్రజలు కూడా ఉన్నారు. తీరా మనిషి ఎవరంటే వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చిన్నపిల్లతో చాటింగ్లు. ఈ విధంగా ఒక మనిషిని చూడకుండానే ప్రేమించి మనిషిని చూసి మోసపోతున్నారు. కానీ మనం ఎవరో తెలుసా? మహిమ కలిగిన దేవుడు, ఆయన దేవుడని తెలిసి ఆయన ఎలా ఉన్నాడు, ఆయన రూపం ఏంటి, ఆయన ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఏది ఆలోచించకుండా ఆయనను చూడకుండా ప్రేమించిన మనము ధన్యులం అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇప్పుడు చదవండి, మీరు ఆయనను చూడకనే ప్రేమించుచున్నారు,
ఆయన మీరు ఆయనను చూడకపోయినను ఆయన ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు,
ఇప్పుడు ఆయనను మీరు కన్నులారా చూడకుండానే విశ్వాసముతో విశ్వసించుచు
మీ విశ్వాసమునకు ఫలము అనగా
మీ విశ్వాసం, మీరు విశ్వసించిన విశ్వాసానికి ఒక ఫలం అదేంటంటే,
ఆత్మరక్షణను పొందుచు.
చదువుతాను వినండి, అక్కడ చూడండి ఆ మాట. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మ రక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషము గలవారై మీరు ఆనందించుదురుగాక.
ఆమేన్.
ఇక్కడ రాయబడిన మాటని మీరు గమనించినట్లయితే, గ్రహించినట్లయితే, ఆయనను చూడకుండానే విశ్వాసం ఉంచారు కదా, ఆయనను చూడకుండానే ప్రేమించారు కదా. ఇదే విశ్వాసం. ఈ విశ్వాస ఫలం ఏంటి? ఈ విశ్వాసంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? ఈ విశ్వాసంలో ఉన్న మర్మం ఏంటో చెప్పనా? ఈ విశ్వాసము ద్వారా మీ ఆత్మను మీరు రక్షించుకుంటున్నారు. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మీ ఆత్మను కాపాడుకునే మార్గాన్ని మీరు తెలుసుకున్నారు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ విశ్వాసము ద్వారా ప్రతిరోజు కూడా మనలో ఉన్న విశ్వాసం ఏంటో చెప్పనా? మన ఆత్మ రక్షించబడాలి, నిత్య రాజ్యానికి వారసులుగా నేను మార్చబడాలి, ఆయన రాకడలు ఎత్తబడే గుంపులు నేను సిద్ధపరచబడాలి. ఇది చేయుట ద్వారా నా జీవితాల్లో దేవుడు సమస్త విషయాల్లో సమస్త ఆనందమును కలుగుజేసి సమాధానమును దేవుడు నాకు దయచేస్తాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అనే విశ్వాసం నీలో, నాలో, మనందరిలో ఈ విశ్వాసము నిత్యము స్థిరపరచబడునుగాక.
ఆమేన్.
ఈ మాటలు వింటున్న మన జీవితంలో, ఈ మాటలు గ్రహిస్తున్న మన జీవితంలో నిత్యము నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా ఆయన మిమ్మును సమస్త ఆనందముతోనూ సమాధానంతో నింపుతున్నాడు అంటానికి మనకు ఒక మూలమైనటువంటి ఒక మొదటి మాట ఏంటంటే, మనము రక్షణ పొందిన వారిగా మార్చబడుతున్నాం. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆ రక్షణ ఏంటంటే విశ్వాసము ద్వారా మనం రక్షణ పొందుతున్నాం. ఆ విశ్వాసము ఉన్నటువంటి ఫలం ఆత్మను, మన ఆత్మను కాపాడుకోవడమే. రక్షణ పొందడం అని అంటే మనమేదో మతం మారడము, మందిరం మారడం అని కాదు. రక్షణ పొందడం అని అంటే మన ఆత్మను దేవుని రాజ్యానికి వారసులుగా చేసుకొని ఆ ఆత్మను దేవుని రాజ్యంలో నిత్యము కూడా స్థిరపరచుకునేటట్లుగా సిద్ధపరచుకోవడం. ఆ సిద్ధపాటు మనందరిలో దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
రక్షణ ఎప్పుడైతే ఉంటుందో రక్షణ పొందుకున్న వారికంట సమస్త ఆనందమును సమాధానమును దేవుడు దయచేస్తాడు.
సమాధానమును నింపుచు.
రెండో మాట చెప్తాను వినండి, చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం ఇందాక చదివాం.
నీవు నీతిని ప్రేమించితివి,
నీవు నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించావు,
దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
ఆయన కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో నిన్ను దేవుడు అభిషేకించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎప్పుడు సమస్త ఆనందం ఎప్పుడు కలుగుతుంది?
మన విశ్వాసం.
నిరీక్షణ కర్తయగు దేవుడు మీ విశ్వాసము ద్వారా మిమ్మును సమస్త ఆనందంతోనూ సమాధానంతో నింపుతాడు. ఎప్పుడు జరుగుతుంది ఈ కార్యం అంటే మనము ఈ విశ్వాస ఫలాన్ని ఫలించాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
విశ్వాస ఫలము ఫలించడం, అభివృద్ధి చెందడం, విస్తరించడం ఎప్పుడు కలుగుతుందో తెలుసా? ఆయనను చూడకుండానే ఆయన ప్రేమించే వారిగా మనం ఉంటాం. ఆయన ఎవరు, ఆయన రూపం ఏంటో, ఆయన మనస్సు ఏంటో, ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఆలోచన ఏంటో ఏది మనం తెలుసుకోకుండానే ఆయన దేవుడండి, ఆయన నా పట్ల కార్యాన్ని చేస్తాడండి, నేను విశ్వాసం ఎదురు చూస్తాడని నిరీక్షణ మనలో ఉండాలి. ఆ నిరీక్షణ ద్వారా మనం ఎదురు చూస్తే, ఈ నిరీక్షణ ద్వారా, ఈ విశ్వాసం ద్వారా వచ్చిన ఫలమే ఆత్మను రక్షించుకోవడం. మనకు రక్షణ కలగడమే మొదటి కార్యం. దాని ద్వారా సమస్త ఆనందం, సమాధానం కలుగుతుంది. రెండవది ఇక్కడ మనం ఏం చదువుతున్నామంటే నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాలి.
ప్రేమించి దుర్నీతిని ద్వేషించి.
దీని ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడతాం. ఎప్పుడైతే రక్షణ పొందుకున్నామో, రక్షణ పొందుకున్న నాట నుంచి, నీటి ద్వారా జన్మించిన నాట నుంచి, బాప్తిసం పొందిన నాట నుంచి మన జీవితంలో మనం ఎవరో తెలుసా? నీతిమంతులుగా మనం తీర్చబడతాం, నీతిమంతులుగా మనం మార్చబడతాం. ఆ నీతిమంతులంట దేవుని రాజ్యములో సూర్యుని వలె ప్రకాశించే వారిగా మార్చబడతారు. ఈ రోజున మనం సూర్యుని వలె ప్రకాశించాలన్నా, సూర్యుని వలె మనం తేజరిల్లాలన్నా, సూర్యుని వలె మనం వర్ధిల్లాలన్నా మనం ప్రతిరోజు కూడా నీతిమంతులుగా మన జీవితాలు మార్చబడునుగాక.
ఆమేన్.
నీతిమంతులుగా మనం తీర్చిదిద్దబడితే సమస్త ఆనందం, సమాధానం మన జీవితాల్లో దేవుడు కలుగు చేయునుగాక.
ఆమేన్.
మూడో మాట కూడా నేను చూపించి ముగించేస్తాను చూడండి. మూడో మాట అక్కడ ఏం రాయబడిందంటే ఒకసారి చూడండి. మూడో మాటలో తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. చివరికి ఈ మాట చదువుకుని ముగించేసుకుందాం.
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో
గొప్ప ఉపద్రవమందు
గొప్ప ఉపద్రవమందు
మీరు వాక్యమును అంగీకరించి
మీరు వాక్యమును అంగీకరించి
మమ్మును ప్రభువుని పోలి నడుచుకొనిన వారైతిరి.
మమ్మును ప్రభువును
ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి.
పోలి నడుచుకున్న వారిగా మీరు మార్చబడ్డారు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ రోజున ఇక్కడ విన్న ప్రతి వాక్యాలు మనం గమనిస్తే మూడో అనుభవం ఏంటంటే పరిశుద్ధాత్మ అనుభవం.
ఈ పరిశుద్ధాత్మ అనుభవం చేత మనం నింపబడాలి. ఈ పరిశుద్ధాత్మ అనుభవం చేత మనం ప్రతిరోజు తడపబడాలి, తాకబడాలి. ఆ పరిశుద్ధాత్మ చేత మనం ప్రతిరోజు కూడా నింపబడి, పరిశుద్ధపరచబడి, బలపరచబడే వారిగా మనం మార్చబడాలి. ఈ ఒకసారి మరలా ఆ మాట చూడండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 6వ వచనంలో, మొదటి అధ్యాయం 6వ వచనంలో, పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి. ఎప్పుడైతే మనం వాక్యాన్ని అంగీకరించి బాప్తిసం పొందుకొని రక్షణ మార్గంలో నడిపించబడి నీతిమంతులుగా తీర్చబడుతున్నామో, ఆ నీతిమంతులుగా తీర్చబడిన మనకంట పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దేవుడు దయచేస్తాడా? ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఈ మూడు అనుభవాలు ఏ వ్యక్తి జీవితంలో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా వారి జీవితాలంట సమస్త ఆనందముతోనూ సమాధానంతో నింపబడతాయి.
సమాధానం.
ఈ రోజున నేను ఎక్కువగా చెప్పట్లేదు, కానీ ఈ మూడు విషయాలు చివరిగా 7వ వారం మన జీవితాల్లో సమస్త ఆనందము, సమాధానము ఈ రెండు ప్రతిరోజు మన ఇంట్లో విస్తరించునుగాక.
ఆమేన్.
సమస్త ఆనందము సమాధానము మన కుటుంబాల్లో పెళ్ళుబుకునుగాక.
ఆమేన్.
అలా జీవితం మార్చబడాలి అంటే మూడు విషయాలు. మొదటిది రక్షణ భాగ్యం, రెండవది నీతిమంతులుగా తీర్చిదిద్దబడడం, మూడవది పరిశుద్ధాత్మ అభిషేకం చేత నింపబడడం. ఈ మూడు కార్యాలు ఈ కుటుంబంలో మనందరి జీవితంలో దేవుడు స్థిరపరచునుగాక.
ఆమేన్.
తల వంచడం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తల వంచడం ఒక చిన్న ప్రార్థన 7వ వారం చేసుకుందాం. తండ్రి, ఇంతవరకు కూడా 7 వారాలు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము నాయన. ఒక్కొక్క వారం ఒక్కొక్క రీతిగా మీరు నాయన విలువైన మీ మాటలను మా కొరకు వినిపింపజేసి మా జీవితాల్లో మీరు బలమైన కార్యాలు చేసిన దేవుడు అయినందుకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగోనైనా మరొక్కసారి మీ పాదాల చెంతకు చేరుతున్నాం అయ్యా. నీ సన్నిధిలో మమ్మల్ని తగ్గించుకుంటున్నాం తండ్రి. 7వ వారం బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. ఇదిగో నాయన, ఇక్కడ మీరు నాయన మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నాయన నిరీక్షణ ద్వారా, విశ్వాసము ద్వారా నాయన ఇదిగో నా తండ్రి సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపుతాను అని మీరు సెలవిచ్చారు కదయ్యా, నింపబడతారని వాగ్దానం చేశారు కదయ్యా. ఆ విధంగా ఈ కుటుంబంలో ప్రతిదినం ప్రతి క్షణం సమస్త విషయాల్లో సమస్త ఆనందముతోనూ సమాధానంతో బిడ్డలు నింపబడేట్లుగా ద్వారాలు తెరవండి తండ్రి. అయినా ఆ విధంగా సమస్త ఆనందం సమాధానం కలగాలంటే తండ్రి ఇదిగోనైనా రక్షించబడాలని, రక్షణ పొందుకోవాలని తండ్రి, నీతిమంతులుగా మార్చబడాలని, నీతిమంతులే తండ్రి రాజ్యములో సూర్యుని వలె ప్రకాశిస్తారని, నీతి కిరణాలు వారిపైన ప్రకాశించబడతాయని తండ్రి ఇదిగో మీ లేఖనాల ద్వారా అనేక విషయాలు మీరు మాకు బోధించిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తూ ఇదిగో నాయన ఈ దినాన నా తండ్రి మూడో విషయంగా మేము పరిశుద్ధాత్మను పొందుకునే వారిగా మార్చబడాలయ్యా. ఈ మూడు అనుభవాలు మేము ముందుకు కొనసాగడానికి, ఆత్మీయంగా మేము జీవించడానికి, నింపబడడానికి, బలపరచడానికి కృప దయచేసి కార్యాలు చేసి మీ ఘనమైన నామానికి మీరు మహిమను తెచ్చుకోమని మరొక్కసారి కుటుంబాన్ని, బిడ్డలను, సమస్తాన్ని, వారి చేతి పనులను అయ్యా ఎంతవరకు చేసిన ప్రతి ప్రార్థనలను మీ చేతులకు అప్పగించుకుంటూ సమస్త విషయాల్లో మీరే మేలు చేసి సమస్త ఆనందంతో దీవెనకరంగా బిడ్డల కుటుంబాలు, సమాధానకరంగా బిడ్డల కుటుంబాలు జీవించడానికి సహాయం చేసి మీరు మహిమను పొందమని ఈ ప్రార్థనలన్నింటినీ కూడా మీ పాదాల చెంత చేర్చుకుని ప్రతి ప్రార్థనకు మానక మీరు ఆలకించి అంగీకరించి జవాబిచ్చినందుకై కృతజ్ఞతలు తెలియజేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఆయన కృప సదాకాలం సమృద్ధిగా తోడయ్యుండి నడిపించునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు 7 వారాలు జరిగించిన ఈ కూడికలన్నింటిని బట్టి దేవునికి మహిమ కలుగునట్లుగా అందరి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. అందరికి వందనాలు.